హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో ఇవాళ సాటర్డే నైట్ గోధుమ రవ్వ ఉప్మా అండి. సాటర్డే కదండి, ఎవరు భోంచేయరు కదా, మేము అంతే ఉప్మా చేసుకుంటున్నాం, గోధుమ రవ్వ ఉప్మా. ఇందులో జీడిపప్పు, తాలింపులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసానండి. కొంత నెయ్యి కూడా వేసుకున్నాను. అన్నీ మగ్గిచ్చేసిన తర్వాత వాటర్ పోసానండి. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత బాగా మసలాలండి. వాటర్ వేసిన తర్వాత ఉప్పు చూస్తానండి ఒకసారి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత చాలా పోతే ఉప్పు వేస్తాను మళ్ళీ. వాటర్ బాగా మసలాలండి. బాగా మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకుని కలబెట్టాలి. ఒకసారి కలబెడితే అదిగోండి మరిగిపోయింది చూసారా. ఇప్పుడు గోధుమ రవ్వ వేసేయాలండి. గోధుమ రవ్వ వేసిన తర్వాత సిమ్లో పెట్టేస్తే మగ్గిపోతుంది. మా వీడియోలు ఎక్కువ వైరల్ అవ్వట్లేదండి. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేస్తానండి నేను. అంటే స్టార్టింగ్ నుంచి ఎందుకు పెట్టలేదని అనుకుంటారేమో, స్టార్టింగ్ నుంచి మా బాబు వెయిట్ చేశాడండి, నాకు తీయడం కుదరలేదు వీడియో. చిన్న బాబు ఉన్నాడు నాకు, అందువల్ల కుదరలేదు. మీకు కనుక ఇది నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా టేస్టీగా వస్తుందండి, చాలా హెల్తీ కూడా ఇది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ నైట్ టైం ఈ ఉప్మా చేసుకుని తింటే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారండి. కాకపోతే నెయ్యి అవాయిడ్ చేయాలి, నెయ్యి వేసుకోకూడదు. ఇప్పుడు మగ్గిపోద్దండి. అదిగోండి వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా రెడీ అండి.
వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా రెడీ. పైన కొత్తిమీర వేసి
పైన కొత్తిమీర వేసి గార్నిష్ చేశానండి.
గార్నిష్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని
ఇప్పుడు మా బాబు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. తను మా పెద్ద బాబు అండి, ఇప్పుడు వీడియోలో వస్తాడు.
ఒకసారి తిప్పి చూద్దాం. ఇప్పుడు ప్లేట్లో చేస్తున్నానండి. ఎలా ఉందో మా అబ్బాయి తిని చెప్తాడు.
ఇదిగోండి ప్లేట్లో వేసేస్తున్నాను.
టేస్ట్ చేయి.
ఇప్పుడు మా పెద్ద బాబు టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో. తన వాయిస్ కట్ అయిపోయిందండి. యాక్చువల్గా పెట్టాను, కట్ అయిపోయింది కానీ రాలేదు వాయిస్ సరిగ్గా.
ఎలా ఉంది ఉప్మా?
మా చిన్న బాబు చూసారా ఎలా అలా చేసేస్తున్నాడు వాయిస్ ఇస్తుంటే.
అన్నీ సరిపోయినాయా?
ఏది చేయనివ్వడండి, చాలా డిస్టర్బ్ చేసేస్తాడు.
టేస్టీగా ఉందా?
బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి.